నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వలి గారు.
అంకంరావు గారు, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు చాలా హాట్గా జరుగుతున్నాయి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ మీద విరుచుకుపడుతున్నారు. దానికి అంతే స్థాయిలో ధీటుగా కౌంటర్ ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, ఇతర కాంగ్రెస్ నేతలన్నీ. ఈ సమావేశాల్ని చాలా స్పెషల్గా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో ఎంత ఉధృతంగా జరిగిందో మనం చూసాం. అసెంబ్లీలో కూడా అదే ఫైర్ కనిపిస్తోంది. సో ఈ ప్రసంగాలను చూస్తే మీకేమనిపిస్తోంది?
అంటే ఎవరి అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలు ఎట్లానే ఉంటాయి, అందుట్లో ఇంకా అనుమానం ఏముంటుంది? ఇప్పుడు ప్రభుత్వ పరంగా చూసుకుంటా ఉంటే వాళ్ళు వచ్చింది, మరి ఇప్పుడు పరిపాలనా పరంగా చూసుకున్నా కూడా 7వ తారీఖు నాడు మాత్రమే వాళ్ళు బాధ్యతలు తీసుకోవడం కూడా జరిగింది ముఖ్యమంత్రిగా.
అవును.
తర్వాత బాధ్యతలు తీసుకున్నారు అంటే ఇవాళ 16వ తారీఖు, ఒక వారం దాటింది అంతే కదా. ఈలోపు సహజంగానే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల గురించి వీళ్ళు ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. ఇక్కడికి వచ్చేది ఏంటంటే అసెంబ్లీ వేదిక ఒకనాడు ఎలా ఉండేది అంటే గొప్ప గొప్పగా రాజకీయంలో ఉన్నటువంటి చాలామంది కూడా ప్రజా సమస్యల మీద ప్రతిపక్షాలతో సహా వాళ్ళు చెప్పే సమస్యలని సావధానంగా ఆలకించేసి దాంట్లో ఏదైనా లోటుపాటు ఉంటే సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అధికార పక్షం కంటే కూడా ప్రతిపక్షానికే అవకాశం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే లోటుపాట్లు చెప్తే తెలుస్తాయి అని చెప్పని, క్షేత్రస్థాయిలో అందరూ సమాచారం సరిగ్గా అందించాలన్న ఉద్దేశంతో, ప్రతిపక్ష నేతలు నిజంగా ప్రజల కోసం మాట్లాడుతున్నారన్న ఉద్దేశంతో ఆ రోజు అవకాశం కూడా ఇవ్వటం కూడా జరిగేది. దానికి కారణం కూడా ఏంటంటే అప్పుడు ఏకచక్రాధిపత్యంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో 1983 వరకు చేసింది. అంటే రమారమి 30 సంవత్సరాలు వాళ్ళే ఉండేవాళ్ళు ఇక్కడ.
ఓకే.
అంటే 1956లో ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం ఏర్పడింది. అప్పుడు ఉన్నటువంటి నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తర్వాత 83 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు. అంటే మంచి పనులు చేశారు వాళ్ళు. మంచి పనులు చేయకపోతే ఈ రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉండేది కాదు కదా.
ఓకే.
కానీ కొన్ని మంచి పనులు తీసుకొచ్చారు వాళ్ళు కూడా. మరి BHL చాలా కేంద్ర సంస్థలను ఇక్కడ నెలకొల్పటం వాళ్ళు కూడా చేశారు.
అవునవును.
సరే, వాళ్ళు ఆధిపత్యం కోసం, ముఖ్యమంత్రులు మార్పులు చేయటం కోసం, ముఖ్యమంత్రిని దించడం కోసం వాళ్ళ వాళ్ళు అంతర్గతంగా చేసుకున్న దానికి ప్రజలకు విసిగిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని గౌరవాన్ని, తెలుగువారి గౌరవాన్ని కాపాడే నినాదంతో, ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీ పుట్టింది. అన్నగారికి బ్రహ్మరథం కూడా పట్టారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో అధికారంలో కూడా రావడం కూడా జరిగింది. ఇప్పుడు 2014 నుంచి నిన్నటి వరకు ఇక్కడ అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు వచ్చేతలకి బీఆర్ఎస్, భారతీయ రాష్ట్ర సమితి, అప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉంది. 9 సంవత్సరాలు వీళ్ళకి అధికారంలో ఇచ్చారు. 9.5 సంవత్సరాలు. 9.5 సంవత్సరాల అధికారం అంటే సామాన్యమైన విషయం కాదు కదా.
చాలా సంస్కరణలు తీసుకోవచ్చు, చాలా పనులు కూడా చేయొచ్చు. సరే, వాళ్ళు ఏం చేశారు ఏంటనేది తీసి పక్కన పడేస్తే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకనాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నిందిస్తారు వీళ్ళు, లేకపోతే వేరే వాళ్ళు నిందిస్తారు. ప్రస్తుతం ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడే విధానాలు మనం చూసుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సహజంగానే నిందిస్తారు. దాని గురించి కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, మామూలుగా ఆ పార్టీ గతంలో ఇన్ని సంవత్సరాలు రాష్ట్రానికి అన్యాయం చేసిందని మాట్లాడుతూనే ఉన్నారు. అదే పార్టీతో 2004లో వీరు పొత్తుల్లో కలిశారు. అంటే అధికారంలో రావడం కోసం అధికారంలో పాలు పంచుకున్నారు.
ఓకే.
ఇదే హరీష్ రావు గారు ఆ రోజు శాసనసభ్యులు కూడా కాదు, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, మంత్రిగా కూడా పనిచేశారు అదే కాంగ్రెస్ పార్టీతోటి. మళ్ళీ తర్వాత కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు కూడా ఉన్నారు.
కేసీఆర్ గారు,
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు పాని అది తీసి పక్కన పెడదాం మనం. ఇవాళ నిన్నటిదాకా మీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మంత్రులు ఎవరు, లోక్సభాపతి ఎవరు, శాసనసభాపతి ఎవరు? వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే కదా, శ్రీనివాసరెడ్డి గారు.
పోచారం శ్రీనివాసరెడ్డి,
అంటే మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, రాజకీయ పార్టీలు ఈరోజు ఆ రోజు దేశం స్వాతంత్రం కోసం పోరాడింది, అందరూ చాలామంది అమరులైనా కూడా అంతిమంగా ఆ లబ్ధి పొందింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక్కదాని వల్లే స్వతంత్రం రాలేదు కదా, లబ్ధి పొందింది కాంగ్రెస్ పార్టీ. తిరుగులేని నాయకుడిగా చలామణి అయింది నెహ్రూ గారు. తర్వాత వాళ్ళ ఆధిపత్యాన్ని తట్టుకోలేక ప్రాంతీయ పార్టీలు పుట్టుకుంటా వచ్చినాయి. తమిళనాడు ఇప్పటి వరకు పాగా వేయలేకపోయింది, కాంగ్రెస్ పార్టీ వేయలేకపోయింది, భారతీయ జనతా పార్టీ వేయలేకపోయింది. తెలుగుదేశం పార్టీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మళ్ళీ విడిపోయారు కాబట్టి ఇక్కడ తెలంగాణ పార్టీ, మళ్ళీ ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసింది. అంటే గతంలో ఆ పార్టీయే ఏకచక్రాధిపత్యంగా పరిపాలించింది కాబట్టి తర్వాత కొన్ని మార్పులు చేర్పులు జరిగి సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ దాన్ని సద్వినియోగం చేసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఎవరు న్యాయం చేశారనే విషయం గురించి మాట్లాడుకుంటే చర్చ కొంచెం దాని గురించి జనాలు కూడా అర్థమైపోయి మంచి చేసింది ఎవరు, చెడు చేసింది ఎవరు అని చెప్పి కనుక ఒక నిర్ణయాన్ని చేసుకుంటా ఉంటే,
ఇప్పుడు ప్రసంగాల్లో సార్, ఇప్పుడు ఈ 9.5 సంవత్సరాల పాటు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, బీఆర్ఎస్ అధికారంలో ఉంది. నిన్న గవర్నర్ ప్రసంగం వినిపించిన తర్వాత కూడా అసలు ఈ గత 9 ఏళ్లుగా ఏం జరిగింది, మేమేం చేశాము, అసలు ఏం చేయలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఇవి ఉండాలి. అంతేగాని గతంలో ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఇవన్నీ ప్రస్తావిస్తూ ఎంతవరకు కరెక్ట్ ఇది?
అంటే ఇక్కడ నేను అదే చెప్పానండి, చర్చ ప్రజల కోసము మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంది, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన మర్చిపోయి స్వార్థ ప్రయోజనాలతోటి ముడిపడి ఉంది ఈరోజు. అంతిమంగా ప్రజలకు సేవ చేసే ఆలోచన లేదు.
ఎవరికీ లేదు, అందుట్లో సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఇందులో కొంతమంది ఎక్కువగా ప్రజలకి ఎంతో కొంత ఉపయోగపడుతున్నారు, కొంతమంది తక్కువగా ఉపయోగపడి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ వీళ్ళ చర్చ అట్లా మాట్లాడితేనే కదా దీని గురించి మాట్లాడుకునేది. ఇప్పుడు ఆ విధంగా ఎదురుదాడే కదా వీళ్ళు చేసేది, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకోవడమే కదా ఈరోజు శాసనసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు జరుగుతుంది. సమస్యల గురించి కాదు కదా. ఎన్ని సమస్యలు లేవు ఈరోజు భారతదేశంలో? నిరుద్యోగ సమస్య ఎలా ఉంది? ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఏర్పడిన తర్వాత 9.5 సంవత్సరాల్లో అమరులైన వాళ్ళు ఎంతమంది న్యాయం చేకూర్చారు? లేదు, స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంత న్యాయం చేసింది? స్వతంత్రం వచ్చేటప్పటికి మన లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బిల్లు ఎంత? ఈరోజు పరిస్థితి ఏంటి? ఇన్ని లక్షల కోట్ల రూపాయలకు వెళ్ళిపోయింది కదా. అప్పులు కూడా అలానే పెరిగిపోతూ ఉన్నాయి కదా. దీనికి ఎంతో కొంత వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిందే కదా. సహజ వనరులకు సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులు ఎక్కడా లేవు కదా. మరి భారతదేశం ఈరోజు ఈ పరిస్థితి రావడానికి, కాశ్మీర్ ఈరోజు మనం రావణ కాష్టంలా ఉండటానికి, చైనాతోటి ఈ గొడవలు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టిన పుణ్యమే కదా.
అవును.
దాన్ని పెంచి పోషిస్తున్న ఏ పార్టీలు వచ్చినా పరిష్కార మార్గాలు చూపించట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఆ పార్టీలు ఈ పార్టీ అని అంటే నేను ఒక పార్టీని సమర్థించట్లేదు, ఒక పార్టీని విమర్శించట్లేదు. ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడవచ్చు, లేకపోతే హరీష్ రావు గారు మాట్లాడవచ్చు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి. గతంలో మేమేం చేసాం, 10 సంవత్సరాల్లో ఎంత మేలు చేసాము, మీరు కూడా చేయండి అని చెప్పి వాళ్ళ సలహాలు ఇస్తే బాగానే ఉంటుంది. గత ప్రభుత్వాలు వాళ్ళు బాగాలేదనే కదా మీకు ఇచ్చారు.
ఇప్పుడు అసెంబ్లీ ప్రసంగాల్లో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు గత 50 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఏం చేసిందో చెప్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా ఈ 9 ఏళ్ళు వాళ్ళు పాలించింది చెప్పట్లేదు, మళ్ళీ 50 ఏళ్ళు కాంగ్రెస్ పాలన గురించే మాట్లాడుతూ ఉన్నారు.
అదే కదండి, దాడులు ప్రతిదాడులు తప్ప సమస్యల గురించి ఏముంది? ఇప్పుడు వచ్చారు రేపు పొద్దున మీరు ఈ పథకాలు తీసుకొచ్చారు, ఈ పథకాలు మీరు ఎలా చేస్తారు, దీనికి కావాల్సిన ఆర్థిక వనరులు ఏంటి, వాటి గురించి కదా చర్చించుకోవాల్సింది.
అవును అవును.
గతంలో జరిగిన నష్టం ఏంటి, తెలంగాణకు జరిగిన నష్టం ఏంటి, ఏం జరిగింది తెలంగాణకి నష్టం? వాస్తవంగా చూసుకుంటే ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ అభివృద్ధి చెందిందా లేదా, దానికి కారకులు పాలకులే కదా.
అవును
నష్టం జరిగింది, నష్టం జరిగినా కూడా పాలకులే కదా.
అవును.
పాలకులు నష్టం జరిగిందని చెప్పని తెలంగాణ విస్తృతంగా పోరాడి మీరు తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ జరిగిన న్యాయం ఏంటో కూడా చెప్పండి, మీరు ఎంతవరకు న్యాయం చేశారో కూడా చెప్పండి.
ఓకే.
దీని గురించి కాకుండా ఎదురుదాడులు చేసుకున్నందువల్ల ఫలితాలు ఏంటి? ఇప్పుడు ఆయన మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే వాగ్దాటిలో వచ్చేసరికి కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు చక్కగా మాట్లాడతారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు. ఒకరికొకరు ఏం తీసుకోరు దీంట్లో.
ఇప్పుడు ఇంత హార్డ్గా జరగటానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పట్టుమని 10 రోజులు అవుతుంది. మళ్ళీ కాంగ్రెస్ని కార్నర్ చేస్తూ విపరీతంగా విమర్శలు చేస్తున్నారు. అంటే 2 రోజుల్లో 2 లక్షలు రుణమాఫీ చేసేస్తా ఉన్నారు కదా, ఏం చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
అంటే ఇప్పుడు గవర్నర్ గారు ఈ 10 సంవత్సరాల్లో జరిగిన దాని గురించి మాట్లాడారు కదా, అందుకని సహజంగా వాళ్ళ కోపం రావడంలో తప్పే ఉంది.
ఓకే.
ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగాన్ని గురించే కదా, ధన్యవాదాలు తెలిపే తీర్మానం గురించే కదా వీళ్ళు మాట్లాడుకుంటుంది.
అవును అవును అవును.
వాళ్ళ కోపం రావడంలో తప్పే ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే ఏం చేశారు ఇప్పటి వరకు, ఏ పార్టీ వాళ్ళు మీ దగ్గర ఉన్నారు, ఏ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మంత్రులు చేశారు, పోరాడిన వాళ్ళు మీరు ఎంతమంది న్యాయం చేశారు, వాళ్ళు మీరు ఎందుకు తీసుకున్నారు, ఇది కూడా చర్చించుకోవాలి కదా.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళని వాళ్ళంతా తప్పుడు వాళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళని గెలిచిన వాళ్ళని మీరు శాసనసభ్యులుగా మళ్ళీ మీ పార్టీలో ఎందుకు కలుపుకున్నారు, మళ్ళీ వాళ్ళకి పోటీ చేసే అవకాశం మీరు ఎందుకు కలగజేశారు? మీరు తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ కోసం సమిధలైన కుటుంబాల నుంచి శాసనసభ్యులను చేసి ఆ విధంగా పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు మీరు మాట్లాడితే ఒక అర్థం ఉండేది.
అవును.
మీరు కలగొర గంప కదా, మీరు అన్ని పార్టీల నుంచి తీసుకున్నారు కదా, వాళ్ళు మంత్రులు చేశారు కదా. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని, తెలంగాణ గురించి మాట్లాడితే నాలుగు వస్తాం ఈపులు జరుస్తాం అన్న వాళ్ళని కూడా మీరు మంత్రులు ఇచ్చారు కదా. కాబట్టి మీ దగ్గర చిత్తశుద్ధి ఏందని చెప్పి ప్రజలు ఈరోజు ప్రశ్నించుకుంటున్నారు. ఆ చిత్తశుద్ధి లేదని చెప్పి మిమ్మల్ని ఓడించారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ముందు మీరు ముందు ఎందుకు ఓడిపోయామని చెప్పని ఆలోచించుకోండి, గెలవడానికి ఎలాంటి ప్రణాళికలు వేసుకోండి. ఇప్పుడు శాసనసభ సమావేశాలని సద్వినియోగం చేసుకోకుండా సమయాన్ని వృధా చేస్తూ, ప్రజాధనాన్ని వృధా చేస్తూ మీరు ఇలా చేసుకుంటూ ఉంటే అంతిమంగా ప్రజలు రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకున్న చేయలేదనుకోండి, తిరిగి మీకే కదా అధికారం ఇచ్చేది.
ఎస్ ఎస్. చూద్దాం సార్, సమావేశాలు అయితే చాలా హాట్గా అయితే జరుగుతున్నాయి. ఇంకా
ఇంకా జరుగుతాయి హార్డ్గా.
ఎలాంటి చర్చలు వస్తాయి, ఎలాంటి మాటలు వస్తాయి అసెంబ్లీలో చూద్దాం. Thank you very much.